ఈరోజు పులివెందులలో జగన్ ప్రసంగం చూస్తే గనక ఆయన అన్ని కార్డులు కూడా బయటికి తీశాడు అనేది అర్థమైపోతుంది. ఇప్పటివరకు కూడా రాష్ట్రంలో తన సిద్ధం, మేమంత సిద్ధం, ఈ సభలు జరిగిన తీరు, దాని మీద నేను నిన్న వివరంగా మాట్లాడాను, ఆ వీడియోలు కూడా ఉన్నాయి. అయితే ఇంకా ఏం చెప్తారు, తదుపరి నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఇలాంటి ప్రశ్నలు నేను వేశాను. పులివెందుల్లో ఆయన ఈరోజు చేసిన ప్రసంగంతో ఆయన వ్యూహం ఏంటి అనేది స్పష్టమైపోయింది. సరే, జగన్ అంటే సైకో, అసలు ఆయనకేమీ వ్యూహం లేదు, లేదా ఏదో అనుకోకుండా జరిగింది, ఇలా భావించే వాళ్ళను ఏం చేయలేం మనం. జగన్ అయినా చంద్రబాబు, సారీ చంద్రబాబు సీనియర్ అనుకోండి, జగన్ అయినా కేటీఆర్ అయినా ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి అయినా, ఆ మాటకు వస్తే లోకేష్ అయినా, బీహార్లో తేజస్వి యాదవ్ అయినా, ఇంకొక చోట ఇంకొకరైనా, వీళ్ళందరూ కూడా పాలక పార్టీల యొక్క కీలకమైన ప్రతినిధులు, తర్వాత రాబోయేటటువంటి నాయకులు. ఇప్పటికే రేవంత్ రెడ్డి, జగన్ లాంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ పద్ధతుల్లో ముఖ్యమంత్రులు అయ్యారు అంటే, అందులో జగన్ అయితే 150 మందితో ఒక ఐదేళ్లుగా, దాదాపు ఐదేళ్లు పూర్తిగా వస్తున్న ప్రభుత్వం. కాబట్టి ఒక రాజకీయవేత్తగా చూడాల్సింది, తర్వాత ఒక పార్టీ అధినేతగా చూడాల్సిందే తప్ప వ్యక్తిగతంగా ఆయన మీద మనకేం అభిప్రాయం ఉంది, అంచనా ఉంది అనేది ఇక్కడ ఏం ప్రధానం కాదు. అది వేరే చర్చ. అది వాళ్ళ ఆత్మకథ, వాళ్ళ జీవిత కథలు రాసినప్పుడు లేకపోతే వాళ్ళ గమనాన్ని వివరించినప్పుడు చూడాల్సిన అంశం. ఇప్పుడు ఎన్నికల పోరాటంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా మళ్ళీ తన గద్దె నిలుపుకోవడానికి జగన్ అనుసరిస్తున్నటువంటి పోరాట పంథ ఏంటి, ఎన్నికల పోరాట పంథ. ఇప్పటి వరకు అన్ని సభల్లో కూడా తన పథకాలు, అలాగే తన ప్రత్యర్థుల మీద, అంటే ఎన్డీఏ, తెలుగుదేశం, జనసేన వీటి మీద వాళ్ళని బలపరిచే మీడియా వీటి మీద దాడి కేంద్రీకరించిన జగన్ కడపలో తొలి సభకు, ఇప్పుడు పులివెందుల్లో జరిపినటువంటి ఈ సభకు పాటించిన తేడా ఏంటి, బయట చేసిన సభలకు ఇక్కడ చేసినవి, ఈ మధ్యలో జరిగినవి ఏంటని మనం చూస్తే, ఈరోజు ఆయన పథకాల గురించి చెప్పినప్పటికీ ప్రధానంగా వైఎస్ రాజశేఖర రెడ్డి వారసుడు తాను, వైఎస్ రాజశేఖర రెడ్డిని కేసుల్లో ఇరికించి ఛార్జ్ షీట్లలో పెట్టి వాళ్ళంతా అన్యాయం చేశారు అనేటటువంటి అంశం చెప్పడానికి ప్రయత్నించారంటే, కడపలో ఫ్యామిలీ వార్ నడుస్తుంది, sentimental war, political war Telugu Desam వైపు నుంచి జరిగితే, ఫ్యామిలీ వార్ షర్మిలకు, అవినాష్ రెడ్డి, జగన్లు వీళ్ళ మధ్య నడుస్తుంది. దాని మీద మిగిలిన సభలో ఒక మాట కూడా మాట్లాడని ముఖ్యమంత్రి పులివెందుల్లో మటుకు దాన్ని మాట్లాడటం. ఇంకొకటి, ఈరోజు ఆయన చేసిన ప్రసంగంలో ఇంకా కోణాలు కూడా ఉన్నాయి. ఒకటి తన ప్రభుత్వ కోణం, రెండు కుటుంబ కోణం, మూడోది స్థానిక కోణం. ఏ నాయకుడైనా ముందు తన స్థానాన్ని కాపాడుకుంటే తప్ప మిగిలినటువంటి విస్తరణ సాధ్యం కాదు. చంద్రబాబు కుప్పం అయినా ఒకటే, జగన్కు పులివెందులైనా ఒకటే. కాబట్టి తన స్థానం, తర్వాత తన జిల్లా, ఆ తర్వాత రాయలసీమ. రాయలసీమలో ప్రధానంగా సీట్లు ఎక్కువగా వస్తాయి వైసీపీకి అనే అంచనాలు, ఆశలు వాళ్ళు ఉన్నారు. కాబట్టి వీటి అన్నిటి మీద కూడా ఫోకస్ పెట్టి ఆ ఐడెంటిటీని గుర్తు చేసే ఒక పెద్ద ప్రయత్నం ఆయన చేశాడు. ఒకటేమో రాజశేఖర రెడ్డికి నేను వారసుని, వాళ్ళందరూ అన్యాయం చేసిన వాళ్ళతో పాటు వీళ్ళు వెళ్తున్నారు అని చెల్లెళ్ళ పేర్లు తీయకుండా ఆ వాళ్ళని కూడా అటువైపున కలిపి ఆయన మాట్లాడారు. రెండోది, అవినాష్ రెడ్డి కూడా నిందితుడు, ఆయన మీద వీళ్ళు షర్మిల, సునీత తీవ్రంగానే ఆరోపించారు, విమర్శలు చేశారు. ఆ అవినాష్ రెడ్డిని నేను పూర్తిగా బలపరుస్తున్నాను, మనందరికంటే చిన్నపిల్లోడైనా అవినాష్ రెడ్డిని ఎందుకు ఇంతగా వెంటాడుతున్నారు, కాబట్టి అవినాష్ రెడ్డితో నేను ఉన్నాను అనే ఒక మెసేజ్ అక్కడ పూర్తిగా ఇవ్వడానికి ప్రయత్నించారు. అలాగే వివేకానంద రెడ్డి వీడియోలు విడుదల చేయటం అనేది ఆయన అవమానించే ప్రయత్నం, కుట్ర అది ఇదని అట్నుంచి ఆరోపణలు వచ్చాయి. కాబట్టి ఆయన ద్వితీయ వివాహం సంగతి తెలీదా, ఆయన ఎవరు ఓడించారు ఎన్నికల్లో, అలాగే ఎవరో చేసి పిలిస్తేనే అవినాష్ రెడ్డి పోయాడు, ఈ అంశాలని చెప్పడం ద్వారా I am with Avinash Reddy, మీరు ఆయన గెలిపించాలి అనే ఒక విషయం కూడా ఆయన అక్కడ చెప్పేశాడంటే టోటల్గా ఇక్కడ జగన్ అవినాష్ రెడ్డితో ఐడెంటిఫై అయిపోయాడు అనేది నిస్సందేహం. ఇంకా ఈ హత్య కేసు, దాని మీద ఆరోపణలు, వీటి గురించి దాటవేయడం కంటే మొదట మాట్లాడారు, మళ్ళీ చివరిలో మాట్లాడడం ద్వారా నేనేం మారేది లేదు, అలాగే నా కుటుంబ సభ్యుల మీద కూడా ఆరోపణలు చేస్తున్నారు అన్నాడు. అంటే భార్య అని చెప్పకుండా కుటుంబ సభ్యులు అన్నప్పుడు ప్రధానంగా వాళ్లే కదా, దానికి కూడా ఆయన జవాబు చెప్పే ప్రయత్నం చేసినట్టు కనిపిస్తుంది. రాయలసీమ సంస్కృతిని అలాగే పులివెందులను అవమానిస్తున్నారు, పులివెందులకు ఇంతకుముందు ఎప్పుడూ లేనంత దాని గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు అని చెప్పడం ద్వారా సన్ ఆఫ్ the soil అంటారు, దాన్ని కూడా మేల్కొల్పే లేదా లేవనెత్తే, మేల్కొల్పే కాదు లేవనెత్తే ప్రయత్నం ఆయన చేశారనేది స్పష్టమవుతుంది. అన్నీ వ్యూహాత్మకంగా చేసినవి, వీటి కోసం వాడిన మాటలు, వీటికి వచ్చిన స్పందనలు ఎలా ఉన్నాయి. సరే, ప్రజల కోసం పేదల పథకాలు ఇంటింటికి రావటం, అవ్వాతాత ఇవన్నీ అప్పటి ప్రతి చోట ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ అదే అదనంగా ఉన్నది ఏంటంటే పులివెందుల కోణం, కడప జిల్లా కోణం అంటే వైఎస్ఆర్ జిల్లా, రాయలసీమ కోణం, వైఎస్ రాజశేఖర రెడ్డి కోణం. ఈ మొత్తం సభల్లో ఎక్కడ పెద్దగా రాజశేఖర రెడ్డి కుమారుడు అనేది ఆయన ప్రొజెక్ట్ చేసుకున్నది చాలా తక్కువ, మీ జగన్ మీ జగన్ అన్నది. ఇక్కడికి వచ్చేసరికి కడప, వైఎస్ఆర్, జగన్ అనేటటువంటి పరంపర, అంటే ఒక విధంగా తన సొంత గడ్డ మీద కుటుంబంలో నుంచే వస్తున్నటువంటి వచ్చిన ఈ ఎదురుదాడిని ఏమాత్రం ఉపేక్షించడం లేదు, దాన్ని చాలా తీవ్రంగా చెప్తూ మీకు అందరికీ తెలిసినవి వాళ్ళు తెలియనట్టుగా చెప్తున్నారు అని. ఇంకోటి, కోర్టు ఉత్తర్వులు ఉన్నాయి కదా ఈ కేసు గురించి అంటే, మరి మిగతా వాళ్ళు మాట్లాడుతున్నారు కాబట్టి మేము కూడా మాట్లాడాము అని సమర్థించుకుంటారేమో తెలీదు. అయినా దీని మీద నోటీసులు వస్తాయి. ఎక్కడ ఈ చర్చ ఆగలేదు, గత ఎన్నికలప్పుడు ఆగలేదు, ఇప్పుడు కూడా ఆగలేదు. ఇంకా మూడో విషయం, విస్తృతమైన రాజకీయ అంశాలు వాటిలోకి ముఖ్యమంత్రి వెళ్ళినట్టు కనపడదు. ఆలోచన ఆయనకు లేదు. అక్కడ ప్రజలతో ఐడెంటిఫై కావటం, ఆ ప్రాంతంతో ఐడెంటిఫై కావటం, కడప జిల్లాలో నిలదొక్కుకోవడం, రాయలసీమలో ఎక్కువ స్థానాలు తెచ్చుకోవడం చాలా కీలకం. కాబట్టి సిద్ధం సభలు అయిపోయిన తర్వాత ఇది పూర్తిగా పులివెందుల వైఎస్ఆర్ జిల్లా, వైఎస్ఆర్ కుటుంబం, దానికి ఫోకస్డ్గా ఉన్నటువంటి సభ అని మనం భావించవచ్చు. మిగిలిన అంశాలన్నీ వీటి ద్వారా మళ్ళీ ఈరోజు 25వ తేదీ అంటే ఎన్నికలకు ప్రచారానికి ఇంకా ఉంది సమయం, ఒక 15 రోజుల దాకా ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి మాట్లాడిన మీద, అంటే జగన్ చేసిన ప్రతి వ్యాఖ్య మీద కూడా తీవ్రమైన ఎదురుదాడి వస్తుంది, మళ్ళీ అనేక కొత్త ఆరోపణలు వస్తాయని ఆయనకు తెలుసు. కోర్టు ఆదేశాలు ఇచ్చిన తర్వాత వాటిని హైకోర్టులో సవాల్ చేశారు. కానీ బయట మాట్లాడే తీరులో కొంత మార్పు ఉంది. కానీ ఇప్పుడు దీని తర్వాత మళ్ళీ వాళ్ళు మాట్లాడే అవకాశం ఎక్కువగానే ఉంటుంది. అంటే ఈ చివరి దశలో మరి ఒకసారి వివేకానంద రెడ్డి హత్య కేసు అన్నదే ఒక ప్రధాన భూమికను ఆక్రమించే అవకాశం ఉంది. రాయలసీమను లేకపోతే పులివెందుల సంస్కృతిని అవమానిస్తున్నారని పదే పదే చెప్పడం ద్వారా ఈ ఎన్నికల పోరాటాన్ని ఒక ప్రాంతానికి సంబంధించినది అనే ఒక కోణం కూడా ఆయన తీసుకొస్తున్నారని మనం భావించాలి. కడపలో, విశాఖలో రోడ్ షో చేయటం, అక్కడ ఉత్తరాంధ్ర గురించి మాట్లాడినది, అంటే జగన్ ఫోకస్ ఉత్తరాంధ్ర మీద, రాయలసీమ మీద ప్రధానంగా ఉంది. తర్వాత గోదావరి జిల్లాలు అన్నది మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఇంకా ఈ కొత్తగా ఏం చెప్తారు, నిన్న నేను విమర్శ చేశాను. ఇప్పుడు తన పాలన మీద, తను చెయ్యని వాటి మీద, వీటి మీద చాలా విమర్శలు వచ్చాయి. ఇవేవి కూడా ఆయన తన సిద్ధం సభలో కానీ ఎక్కడ వాటికి బలమైన వివరమైన సమాధానాలు చెప్పే పని ఆయన పెట్టుకోలేదు. వాటిలోకి పోతే మళ్ళీ వాళ్ళు మరో విధంగా తీసుకొస్తారనే అందులో ఏమనాలి అభిప్రాయమో సందేహమో ఆయనకు ఉండి ఉండవచ్చు. కానీ రాష్ట్ర పాలకుడుగా, ముఖ్యమంత్రిగా ఆయన వాడికి సమాధానం చెప్పాలి కదా. అసంపూర్ణ కర్తవ్యాలేంటి, అలాగే చేయలేకపోయినవేంటి, చేయడానికి వచ్చిన ఆటంకాలేంటి, విధానపరంగా తను మార్చుకోవాల్సిన అంశాలు ఏంటి, విమర్శలకు స్పందన ఏంటి, ఇవన్నీ చెప్పాలి కదా. బహుశా ఇంకో వేదికలో ఎన్నికల ప్రణాళిక మేనిఫెస్టో విడుదల చేస్తున్నప్పుడు అందులో ఏమేమి జోడిస్తారు, ఆ సందర్భంగా ఏమేమి ప్రస్తావిస్తారు అన్నది అయితే మనం చూడాల్సి ఉంటుంది. అక్కడైనా వీటికి సమాధానము, వీటి ప్రస్తావన, వీటికి సంబంధించిన భవిష్యత్ ఆలోచన, దాంతో ఒప్పుకోవడం ఒప్పుకోకపోవడం వేరే విషయం, ఎవరి వైఖరి వాళ్ళదే కదా. కాబట్టి ఈరోజు సభను ఇప్పటికే వైసీపీ సోషల్ మీడియా అంతా ఇంకా పులిబిడ్డ సొంతగా ఇవన్నీ కూడా మాట్లాడుతున్నాను. నేను అవన్నీ మాట్లాడట్లేదు, కానీ వ్యూహాత్మకంగానే ఇవన్నీ మాట్లాడారు. వీటి మీద ప్రతిస్పందన అనండి, ఎదురుదాడేనండి, కౌంటర్ అనండి, అంతే తీవ్రంగా ఉంటుందని మటుకు నేను ఊహిస్తున్నా. అది వాళ్ళు చేసుకుంటారు. నాకు సంబంధించి రాష్ట్రానికి సంబంధించిన ఉమ్మడి అంశాలు, ప్రయోజనానికి సంబంధించినవి, అందరూ రాష్ట్ర ప్రయోజనాలు అంటున్నారు కాబట్టి అవి ఏమొస్తాయి అన్నదే మనం చూడాలి. ఈరోజు సభ యొక్క పర్పస్, టార్గెట్ వేరు, అది అయిపోయింది. అంటే వాళ్ళ అటాక్, ఈయన కౌంటర్ అటాక్ ఇటు ఇచ్చాడు, ఈయన కౌంటర్ అటాక్ మళ్ళీ వాళ్ళు రీకౌంటర్ ఇస్తారు. ఈ రీకౌంటర్ అయిన తర్వాత మళ్ళీ వీళ్ళు ఏం చెప్తారు, ఇదంతా ఒకటి నడుస్తుంటుంది. అది ఒక భాగం. కానీ వీళ్ళంతా తెలుగుదేశం తరఫున, చంద్రబాబు తరఫున పనిచేస్తున్నారు. వీళ్ళు ముందు నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని, వారసత్వాన్ని నాశనం చేయడానికే ప్రయత్నిస్తున్నారు అన్నది జగన్ యొక్క కీ నేరేటివ్. ఈరోజు కీలకమైనటువంటి మెసేజ్ ఆయన చేర్చడానికి ప్రయత్నించింది. వీటికి స్పందన ఎలా ఉంది? కొన్నిసార్లు స్పందన అంటే అక్కడున్న ప్రజల్లో, మళ్ళీ ఆ ప్రజలు తీసుకొచ్చిన వాళ్ళ ఇంకొకటి దీని మీద ఎవరి వెర్షన్ వాళ్ళు చెప్తారు. నేను దాంట్లో కూడా ఏమీ పోను, ఎవరి వెర్షన్ వాళ్ళు చెప్తూనే ఉంటారు కదా. కాకపోతే మూడు కారణాలు ఇక్కడ. కొన్నిటికి చాలా ఎక్కువ స్పందన వచ్చింది, కొన్నిటికి రాలేదు, కొన్నిటికి కొన్ని సెక్షన్స్ నుంచి వచ్చింది. మామూలుగా పరిశీలించినప్పుడు మనమేమి ఏదో మీటర్ పెట్టి చూడట్లేదు కాబట్టి మూడు కారణాల వల్ల కీలకమైన సభల్లో లేకపోతే ఉద్రిక్తమైన సన్నివేశాల్లో సభికుల స్పందన మూడు రకాలుగా ఉంటుంది. స్పందన రాకపోవడానికి, రావడానికి కూడా. వచ్చినవే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా అంటే ఉన్న ఫలాను స్పందించడం అదొకటి. రాకపోవడం అన్నదానికి మూడు కారణాలు ఏంటంటే, ఒకటి ఆలోచిస్తూ ఉండటం, రెండోది తాము కూడా అదే ఉద్వేగానికి గురై స్పందించలేనంతగా లీనం కావటం, మూడోది దాన్ని ఇంకా పూర్తిగా స్వీకరించకపోవటం. వీటన్నిటికీ ఇంకా సమయం తీసుకుంటారు. ప్రజలకు కూడా ఆలోచన శక్తి, ప్రజలకు కూడా విచక్షణ శక్తి ఉంటుంది. వాళ్ళు షర్మిల చెప్పినవి విన్నారు, ఆమె సునీత చెప్పినవి విన్నారు, జగన్ చెప్పినవి, అవినాష్ చెప్పినవి కూడా విన్నారు. వీటి మీద కేసులకు సంబంధించి, హత్యకు సంబంధించి వాళ్ళు ఏం ఆలోచిస్తారు, రాష్ట్రం మొత్తం మీద రావాల్సినటువంటి పాలన, ప్రభుత్వం దీనికి సంబంధించి ఏం ఆలోచిస్తారు, వాళ్ళు ఎన్నికల్లో మనకు అది అర్థమవుతుంది. జగన్ మాత్రం అవినాష్ రెడ్డిని గెలిపించడం అన్నది, గెలిపించుకోవడం తనకు చాలా చాలా అవసరం, అది ఒక కీలకమైన సవాలని మాత్రం ఆయన భావిస్తున్నారు. ఆ విధంగా ఈరోజు చేసిన ప్రసంగం ద్వారా కడప లోక్సభ పోటీని, అంటే పులివెందుల ఎలా గెలుస్తాము అనే అభిప్రాయం ఆయన కావచ్చు, కానీ కడప లోక్సభ అనే దాన్ని చాలా కీలకమైన సమరంగా ఆయన తనుగా ఆహ్వానించారు అని మనం చెప్పాల్సి ఉంటుంది. ఇంకా ఈ అంశాలు చాలా ఉన్నాయి, మాట్లాడదాం.